మనం నవరాత్రుల గురించి తెలుసుకుంటా ఉన్నాం కదా. First Shailaputri, second Brahmacharini, third Chandraghanta, fourth Kushmandadevi, fifth Skandamata, six ఏమో కాత్యాయని. కాత్యాయని గురించి తెలుసుకుందాం. ఒకరోజు కాత్యాయనుడు అనే ఒక మహర్షి అమ్మవారి కోసం పెద్ద తపస్సు చేస్తాడు. తపస్సు చేసి అమ్మవారు వచ్చేలాగా చూస్తాడు. అమ్మవారు వస్తారు. నీకు ఏమి వరం కావాలి అని అడుగుతుంది. అడిగితే నాకు మీరు కన్న కూతురులాగా పుట్టాలి అని అడుగుతారు. అంటే సరే అని ఉంటుంది. అప్పుడు పుడుతుంది తను. తను యాని అని పేరు పెడతారు. ఒక పక్క మహిషాసురుడు అనే ఒక రాక్షసుడు బ్రహ్మ కోసం పెద్ద తపస్సు చేస్తాడు. తపస్సు చేసి బ్రహ్మ ప్రత్యక్షమైనాక బ్రహ్మ అడుగుతాడు, నీకు ఏమి కోరిక కావాలి అని అడుగుతాడు. అంటే మహిషాసురుడు, నాకు ఒక స్త్రీ చేతిలోనే నాకు చావు ఉండాలి, ఎందుకంటే స్త్రీకి శక్తి ఉండదు, ధైర్యం ఉండదు, అందుకే వాళ్ళు నన్ను ఏం చేయలేరు, అందుకే నాకు స్త్రీ చేతిలోనే చావు ఉండాలి అని మహిషాసురుడు అని అడుగుతాడు. అప్పుడు మహిషాసురుడు కాత్యాయని గురించి తెలుసుకొని మహిషాసురుడు కాత్యాయనిని వివాహం చేసుకోవాలి అని అడుగుంటాడు. కాత్యాయని దేవి చెప్తుంది, నన్ను వివాహం చేసుకోవాలంటే నాతో యుద్ధం చేసి గెలుపు తెచ్చుకున్న వాళ్ళనే నేను వివాహం చేసుకుంటాను అని చెప్తుంది. మహిషాసురుడు ఇలా చెప్తాడు, నీకు ఆడవాళ్ళకి ఇంత పొగరా అని చెప్తాడు. అని చెప్పి చెడ్డు మండుని యుద్ధానికి పంపిస్తాడు. పంపిస్తే వాళ్ళిద్దరిని కాత్యాయని చంపేస్తుంది. దేవతలందరూ అది తెలుసుకొని అందరూ ఒక్కొక్క శక్తి ఇస్తారు ఆమెకి. బ్రహ్మ తామర పువ్వు ఇస్తాడు, ఇంద్రుడు వజ్రాయుధాన్ని ఇస్తాడు. అట్లా ఒక్కొక్కరు ఒక్కొక్కటి ఇస్తారు. ఇచ్చిన తర్వాత సింహం మీద తను కూర్చొని ముందర వెళ్తుంటే దేవతలందరూ తన వెనకలొచ్చి యుద్ధం చేస్తుంటారు. లాస్ట్కి తను 18 చేతులతో సింహం మీద వెళ్తుంది. మహిషాసురుడు ఒక్కొక్క రూపంలో రకరకాల రూపాలలో యుద్ధం చేయడానికి ప్రయత్నిస్తుంటాడు. ఇంకా లాస్ట్కి కాత్యాయని త్రిశూలం తీసుకొని పొడిచి కత్తితో తల నరికేసి అంతే. అందుకే ఈమె ఇంకో పేరు మహిషాసుర మర్దిని అని కూడా పిలుస్తారు. మనం కూడా ఈరోజు కాత్యాయని దేవిని పూజిద్దాం. నా వీడియోస్ నచ్చిన ఇంకో subscribe and like. Bye bye.